నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Nellore జిల్లా పొదలకూరు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు మెంటా వీరబ్రహ్మం గుప్తా, నెల్లూరు జిల్లా రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అమర్తలూరు చెంచయ్య, డాక్టర్ బ్రహ్మయ్య మీడియాతో మాట్లాడారు. పొదలకూరు మండల, పట్టణ మరియు మండల యువజన ఆర్యవైశ్య సంఘం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఈ నెల 25వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకు బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో జరుగుతుందన్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయని ఆర్యవైశ్యులందరూ కలిసికట్టుగా పనిచేసి మనకు న్యాయం చేసే పార్టీలకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సోదరులందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం నాయకులు డాక్టర్ బ్రహ్మయ్య, పొట్టి సుధాకర్, చిట్లూరు వెంకట సుబ్రహ్మణ్యం, రాజా, సురేంద్రబాబు, పిన్నెల్లి ప్రభాకర్, తన్నీరు సురేష్ బాబు, గుర్రం మీరా మధు, పైడా కామేశ్వరరావు, వడ్లపూటి శ్రీనివాసులు, పిన్నెల్లి చిన్న, మణిస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఉంది. టౌను, యువజన విభాగం అన్నీ జరుగుతుంది. దీంట్లో వచ్చేసి కాకాని సతీష్ కుమార్ గారు, కాకుమాని మండల్ ప్రెసిడెంట్ వచ్చి తన్నీరు సురేష్ గారు, సెక్రటరీ గారు వచ్చేసి కాకుమాని సతీష్ కుమార్ గారు, ట్రెజరర్ వచ్చేసి పెనుగొండ వెంకటేశ్వర్లు గారు, పొదలకూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మీరా మధు గారు, పట్టణ ఇది యువజన విభాగమా? ఓకే. పొదలకూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం కోశాధికారి దుగ్గిశెట్టి సాయి గారు, పొదలకూరు పట్టణ ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ పిన్నెల చిన్నా గారు, తర్వాత మండల యువజన విభాగం పైడి కామేశ్వరరావు గారు, తర్వాత పొదలకూరు ఆర్యవైశ్య యువజన సంఘం సెక్రటరీ మిరియాల శ్రీనివాస్ గారు, యువజన సంఘం కోశాధికారి చిట్లూరు హేమంత్ కుమార్ గారు, వీళ్ళందరూ పాల్గొంటారు. ముఖ్యంగా ఈరోజు ఆర్యవైశ్య సంఘం పొదలకూరు మండల ఆర్యవైశ్య సంఘం గౌరవాధ్యక్షులు చిట్లూరు వెంకట సుబ్రహ్మణ్యం గారు కూడా పాల్గొంటారు. వీళ్ళందరూ వస్తారు. కాబట్టి పొదలకూరు మండలంలో వాళ్ళే కాకుండా ఇతర గ్రామాల నుంచి కూడా అందరూ వస్తారు. వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
అడిగారు, ఇక్కడ మహాత్మా గాంధీ విగ్రహం లేదని. ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత గవర్నమెంట్ వస్తే గవర్నమెంట్ తరఫున నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ చేసి విగ్రహము, దాని చుట్టూరు ఐలాండ్ ఏదన్నా ఉండేదానికి నేను ప్రయత్నం చేస్తాను, జరుపుతాను కూడా. ఒకవేళ అట్లా గవర్నమెంట్ స్పందించకపోతే నా వంతు డొనేషన్ ఇప్పుడే ప్రకటిస్తున్నాను. నేను ఒక 10,000 రూపాయలు డొనేషన్ ఇస్తాను విగ్రహానికి. చెంచయ్య గారు, సుధాకర్ గారు, మిత్రులు అందరూ ఉన్నారు. వాళ్ళందరినీ దగ్గర పెట్టుకొనైనా నేను దానికి ఎలా ప్లాన్ చేయాలా, ఏ విధంగా వెళ్ళాలా అనేది ఆలోచించి తగిన అనుగుణంగా దాన్ని ఎట్లయినా కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం టైం లోపల నేను అది కంప్లీట్ చేసి వీళ్ళు దిగిపోయే లోపలే చేపిస్తానని నేను వాగ్దానం. ఆయన అడుగుజాడల్లోనే ఈ కమిటీ అంతా నడుస్తుంది. ఈ కమిటీ అంతా పరిపూర్ణంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా రేపు ఉదయం 10 గంటలకి, అనగా ఎల్లుండి 25వ తారీఖు ఉదయం 10 గంటలకి ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. పెద్దలందరూ, మన వయసు పెద్దలందరూ వస్తారు. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తారో అది అందరూ మా వయసు సోదరి సోదరులు అందరూ అవుతారు. ఇది ఒక పండగ. మా పండగకి అందరూ రావాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అందరూ కలిసిమెలిసి ఉంటేనే, ఐక్యంగా ఉంటేనే ఆర్యవైశ్యుల అభివృద్ధికి కానీ అమ్మవారు మాకు ఆశీస్సులు కానీ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే రేపు రాబోయే ఎలక్షన్ల ప్రక్రియలో భాగంగానే రేపు మా అధ్యక్షులు వారు అందరూ వస్తారు. మా దాంట్లో అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఒక పార్టీకి అని నేనేం కాదు. మా స్టేట్ ప్రెసిడెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ అయినా, అందుకని చెప్పి ఎలా రాజకీయ పార్టీలకి సంబంధం లేదు, ఇది అతీతం. మా కుల సంఘం అనేది అతీతం. ఈ సంఘానికి అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా అమ్మవారి దేవాలయం దగ్గర నుంచి బయలుదేరి అందరూ ప్రజల్లో నడుచుకుంటూ కళ్యాణ మండపానికి వచ్చి కళ్యాణ మండపంలో 10 గంటలకి ఈ ప్రోగ్రాం అంతా అయిపోయిన తర్వాత పెద్దలందరినీ గౌరవించుకొని మధ్యాహ్నం 1 గంటకి విందు ఉంటుంది. విందును ఆరగించి అందరూ ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చేవాళ్ళు ఆవేశంతో స్పీడ్గా బళ్ళు తోలకుండా నిదానంగా వారి వారి స్వస్థలాలకి వెళ్తారని ఆశిస్తున్నాం.
ఎలా సార్, ర్యాలీ లాగా ఉంటుందంటారా? ఫ్లెక్సీలు?
ర్యాలీ ఏం లేదు సార్. ర్యాలీ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.